ఈరోజు ఈ సింధూర్ అనే యాత్రను పెట్టి ఈరోజు అందరు కూడా సక్సెస్ఫుల్ గా చేసి ఈరోజు వాళ్ళు వీర జవాన్లకు అందరికి కూడా మేము ఈరోజు ఇంత ఇదిగా చేసినామంటే వాళ్ళ యొక్క ఉపయోగాలు అంటే వాళ్ళు మనల్ని ఈరోజు బతికిచ్చినారు అనేటందుకు ఉదాహరణ అనమాట ఇది. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఎక్కడో ఉండి ఆక్సిజన్ అందక ఎంతో ఇది చేసుకుంటూ మనల్ని బతికిస్తున్నారు ఈ రోజు అంటే వాళ్ళకి నిజంగా కూడా మనం జోహార్లు చెప్పాల్సినటువంటి రోజు ఇది. అందుకనే ఈ రోజు అందరు కూడా కలిసికట్టుగా అన్ని పార్టీల వాళ్ళు ఏకమై ఈ రోజు Tiranga Yatra మొదలు పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి ఆత్మశాంతి కలగాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అన్ని విధాలు కూడా అందరికీ కూడా అండగా ఉంటుంది. రేపు ఏది వచ్చినా కూడా ఇదే ధైర్యంతోన ఇదే ఇదితోన ముందుకు పోగలుగుతాం. మేము కూడా వాళ్ళకందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కూడా మా చేతనైనంత వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరం కలిసి కూడా మేము అదే నిర్ణయించుకున్నాము. రేపు జరగబోయేది కూడా అదే. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళకందరికీ తెలుసు భారతదేశం ఎంత గట్టిది, ఈ మన మోదీ గారు కూడా ఎంత నాగ్గా తప్పించి వాళ్ళని ఎట్లా ఏ విధంగా దెబ్బ కొట్టాలో కొట్టడం జరిగింది. వాళ్ళు మన కాళ్ళ దగ్గరికి వచ్చినారు కాబట్టి మనకి, ఎందుకంటే భారతీయులు అంటేనే మనకు క్షమాగుణం ఉంది, కానీ వాళ్ళకి లేదు. ఎందుకంటే ఊరికే విహారయాత్ర వాళ్ళకి పోయిన వాళ్ళని కూడా ఈరోజు వాళ్ళని చంపడము అవన్నీ చేయడం అంటే ఇది నిజంగా కూడా ఇది ఎంత నీచమైన పద్ధతి అంటే అంత నీచమైన పద్ధతి పాకిస్తాన్ వాళ్ళని. అయినా కూడా మేము పెద్ద మనసు చేసుకొని ఈ రోజుకి భారత్ భారతీయులంతా కూడా వాళ్ళకి ఇంకా చేస్తున్నారంటే అది మోదీ యొక్క గొప్పతనము. అదేవిధంగా మన ముఖ్యమంత్రులు అందరూ కూడా సహాయం చేస్తూ మేము మీకుంటాం అండగాని అది ఇజ్రాయెల్ వాళ్ళైతే మీ వాళ్ళందరూ కూడా మనకు అండగా ఉండారు అంటే కూడా అందరూ బాగుండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటుంది, కానీ వేరే విధంగా కాదు.
భారతదేశ సార్వభౌమాధికారానికి చాటింపే విధంగా Tiranga Rally నిర్వహించడం జరిగింది. Kotla Surya Prakash Reddy గారు మరియు సుజాతమ్మ గారి ఆధ్వర్యంలో Tiranga Rally డోర్ డోన్లో నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా విశేషంగా విశేషంగా స్పందించి వచ్చినందుకు వారి యొక్క అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ఆపరేషన్ సింధూర్ పేరిట ప్రపంచానికి భారతదేశ పౌరులందరూ కూడా కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా అందరూ ఒకటేనని, పార్టీలన్నీ కూడా ఒకటేనని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆపరేషన్ సింధూరులో మనం ఎంతో ఘన విజయం సాధించడంలో సైనికులతో పాటు భారత ప్రభుత్వ పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లాగా వ్యవహరించడం జరిగింది. మును ముందు కూడా ఎటువంటి క్లిష్ట సమయాల్లో భారతదేశం అంతా పౌరులంతా ఒకటేననేసి ప్రపంచానికి చాటి చెప్తూ భారతదేశ సార్వభౌమాధికారాన్ని రక్షించడంలో ప్రతి భారతీయ పౌరుడు ఒక సైనికుల్లాగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. అందరూ కూడా పార్టీలకు, ప్రాంతాలకు, మతాలకు అతీతంగా అందరూ ఒకటే, భారతదేశ పౌరులంతా ఒకటే అని ముందు ముందు కూడా ఒకటే ఉండి మన భారతదేశ సార్వభౌమాధికారాన్ని రక్షించడంలో ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లాగా ప్రవర్తించాలని ప్రవర్తిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆపరేషన్ సింధూర్ అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ వీర జవాన్ల శౌర్య పరాక్రమాలను స్మరించుకుంటూ ఈరోజు డోన్ పట్టణంలో దేశభక్తులందరూ కదం తొక్కి దేశభక్తిని చాటుకోవడం జరిగింది. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, అమాయక ప్రజలను పొట్టన పెట్టుకుంటే, భారతదేశంలో శాంతి భద్రతల సమస్యలను సృష్టిస్తే, మత కలహాలను సృష్టిస్తే సింధూర్ ఆపరేషన్ తరహాలో తగిన మూల్యం చెల్లించుకుంటారని పాకిస్తాన్ తీవ్రవాదాన్ని హెచ్చరిస్తున్నాం. పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ఊపిరిని ఆపేంత వరకు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉగ్రవాదం ఉనికిని లేకుండా చేసేదానికి ఇవాళ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకొని సంకల్పం పూని ఆపరేషన్ సింధూర్ పేరిట యుద్ధం ప్రారంభించడం జరిగింది. అందుకోసమే ఇవాళ భారతదేశం దేశ భక్తితో నిండుకున్న దేశం. భారతదేశ సైనికులు వీర జవాన్లు దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్న సైన్యం. ఇవాళ ప్రపంచం చూసింది భారతదేశ సైనికుల శౌర్య పరాక్రమాలు, భారతదేశ ఆయుధ సంపత్తిని ఇవాళ ప్రపంచ దేశాలు చూసి చూసినాయి. పాకిస్తాన్ తగిన మూల్యం చెల్లించుకుంది. పాకిస్తాన్ లో ఉగ్రవాద శిబిరాలను నేరుగా వారి దేశంలోనే కూల్చివేయడం జరిగింది. భారత పాకిస్తాన్ భారత సైన్యానికి ఉండే సత్తా అదని, భారతదేశ ఆయుధ సంపత్తికి ఉన్న సంపద అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతదేశం కోసం మురళీ నాయక్ లాంటి వాళ్ళు ఇవాళ అందరూ కూడా దేశంలో ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారని మురళీ నాయక్ ఆయన తల్లిదండ్రులకు ఆయన ఒక్కరే కాదు, ఈ దేశంలో ఉన్న నూట నలభై మంది ప్రజలందరూ కూడా, నూట నలభై మంది కోట్ల ప్రజలందరూ కూడా వారి పుత్రులే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ దేశం కోసం వారి బాటలో నడిచేదానికి నేను సైతం అంటూ ముందుకు వస్తున్నానని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాత.